తెలంగాణలో స్థానిక సంస్థల నగారా మోగింది. ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. డిసెంబర్ 11, 14, 17 తేదీలలో గ్రామ సర్పంచ్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అయితే నామినేషన్ల ప్రక్రియ ఈ నెల 27 నుంచి 28, 27, 28, 29 తేదీలలో నామినేషన్ల ప్రక్రియ కూడా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే చాలామంది ఆశావహాలు ఎవరైతే సర్పంచ్గా పోటీ చేయడానికి ఆశావహాలు ముందుకు వస్తున్నారు. ఇప్పటికే చాలామంది కూడా నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. ఈ నేపథ్యంలోనే మనం ప్రస్తుతానికి కనగల్ మండలం కురంపల్లి గ్రామంలో ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్నటువంటి ఓర్సు పెంటయ్య నామినేషన్ వేశాడు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఇప్పుడు ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన ఒకవేళ సర్పంచ్గా ఎన్నికైతే ఎటువంటి కార్యక్రమాలు చేపడతారు? గతంలో అయినా 2013 నుంచి 18 వరకు కూడా సర్పంచ్గా పోటీ చేసినారు. ఆయన హయాంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు ఏమిటి? ఇప్పుడు ఒకవేళ మళ్ళీ పోటీకి దిగబోతున్నాడు. ఈసారి ఎలక్షన్లో గనక ఎలక్ట్ అవుతే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే సార్.
ఎట్లా ఉంది? మీరు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు అని చెప్తున్నారు. ఆల్రెడీ మీరు 2013 నుంచి 18 వరకు సర్పంచ్గా ఉన్నారు. మీ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి ఏమిటి? ఇప్పుడు కొత్తగా ఎన్నికైతే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, గ్రామ అభివృద్ధికి ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంటారు?
నమస్తే సార్. అది 2013లో నేను సర్పంచ్ చేశాను. చేసిన తర్వాత మా ఊరికి అసలు చాలా ఎట్లా ఉందంటే విలేజ్ రోడ్లు కానీ అంత కంపసిట్లు చెత్త చెదారం ఉండే. సొంత డబ్బులతోనే ఫస్ట్ రాగానే ఒక 5 లక్షల ఫండ్స్ తీసుకొచ్చి మొత్తం ఫస్ట్ రోడ్లు, మట్టి రోడ్లు తయారు చేసినాం. మట్టి రోడ్లు నుంచి మళ్ళీ మన కోమటిరెడ్డి సహకారంతో ఒక 50 లక్షలు సీసీ రోడ్లు తీసుకొచ్చి అన్ని రోడ్లు వెడల్పు చేసి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అవి చేశాను. తర్వాత వాటర్ సప్లై కూడా బాగా ప్రాబ్లం ఉండే మా ఊళ్ళో. ఒక్క రోజు ఈరోజు వస్తే వారం రోజులకు వచ్చేది, మోటార్లు లేక బోర్లు లేక. అవి కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మా కోమటిరెడ్డి గారి సహకారంతో ఒక 20 లక్షల నిధులు తీసుకొచ్చి బోర్ వేయించి కొత్త మోటార్లు వేయించి ఊళ్ళో ప్రతిరోజు వాటర్ వస్తాడు చేశాను. అదే కాకుండా ఈ మా రైతులకు వర్షం కోసిన తర్వాత ఒడ్లు పోసుకోవాలంటే ఐకేపీ లేకుండే. ఇక్కడ పక్కన మన పోయిన 100 సంవత్సరాల క్రితం సావుకారు ఉండేవారు, ఒక 100 ఇల్లు. వాళ్ళంతా ఏం చేశారంటే ఊళ్ళో ఖాళీ స్థలం అని అందరూ కబ్జాలు చేసుకొని పెట్టుకున్నారు. వాళ్ళందరినీ బయట పంపించి ఊరు గ్రామ స్థాయిలో వాళ్ళందరూ పట్టుకొని వాళ్ళందరూ కబ్జా చేసిన మొత్తం పక్క తీసి రైతులకు మార్కెట్ ఏర్పాటు చేశాను. తర్వాత ఇంకో నెంబర్ 1 పెద్ద పాయింట్ ఏంటంటే మా విలేజ్ వాటర్ మొత్తం మెయిన్ రోడ్డుకి ఎక్కేది. మెయిన్ రోడ్డు కంటే కొద్దిగా అందరూ విలేజ్ సెంటర్లు కూర్చోడు కదా, అక్కడ వాటర్ వచ్చేసి పెద్ద మనుషులు కూర్చోవడానికి ఇబ్బంది అయ్యేది చాలా. దోమలు వీగలు అన్నీ చాలా వచ్చేవి. వాళ్ళకి ఎంత అంటే మామూలు కాదు, చాలా ప్రాబ్లం కురంపల్లికి.
షాపులలోకి పోయేది నీళ్ళు.
అది మళ్ళీ మా కోమటిరెడ్డి వెంకట సహకారంతో ఆర్ఎంబి సిఈకి ఫోన్ చేసి 1,20,00,000 వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ స్టార్ట్ చేశాడు.
వర్క్ తీసుకొస్తే దాన్ని కొట్లాడి తీసుకొచ్చి ఆ డ్రైనేజ్ వర్క్ కూడా నేనే చేశాను. అది ఫస్ట్ 2013లో ఎవరు కట్టలేదు నల్గొండ జిల్లా. ఫస్ట్ మన కురంపల్లి కట్టినాం, కనగల్ మండలంలో కురంపల్లిలో. తర్వాత మేము కట్టిన తర్వాత ఇప్పుడిప్పుడు నాంపల్లి, మునుగోడు, చండ్రు కడుతున్నారు. అంత పెద్ద డ్రైనేజీ అది చాలా ఇంపార్టెన్స్ బాగా సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు మొత్తానికి ఒక 70% డెవలప్ అయ్యింది. అదే కాకుండా మా ఊర్లో టెంపుల్స్ కానీ, ముత్యాలమ్మ టెంపుల్స్ కానీ, మైసమ్మ టెంపుల్స్ కానీ, ఈదమ్మ టెంపుల్స్ కానీ నా ఆధ్వర్యంలో చాలా చేశాను. ఆంజనేయ స్వామి టెంపుల్స్ కానీ ఎన్నెన్నో ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అది గ్రామ ప్రజలు తెలుసు, గ్రామాల్లో మీరు ఎంక్వైరీ చేసి కూడా చెప్తారు అందరూ.
ఓకే.
ఆ ప్రాధాన్యత చేసినాం కాబట్టి గ్రామ ప్రజలు ఇప్పుడు మళ్ళీ మీరు ఇప్పుడు సర్పంచ్గా ఉండాలి, కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఇప్పుడు అధికార పార్టీ ఉంది కాబట్టి కోమటిరెడ్డి ఉండి నీకు అనుకూలంగా ఉండు కాబట్టి కొన్ని ఫండ్స్ తీసుకొచ్చి ఊరు డెవలప్ చేస్తావు కాబట్టి మీరు ఉండాలా సార్. నేను అనేది నేనెందుకు అమ్మా యువకులు కదా మహిళలు అంటే లేదు సార్, ఆ యువకులు కూడా ఆ మహిళలు కూడా నువ్వు ఉండాలా సార్, నువ్వు ఉంటేనే బాగా డెవలప్ అవుతుంది, మాకు అనుభవం లేదు, ఇది ఒక్కసారి మీరు ఉండండి సార్, మీరు ఉంటే మేము గెలిపించుకుంటాం, మీరు పైసలు ఏ అవసరం లేదు, మేమే పెట్టుబడి పెట్టుకుంటాం, మేమేం చేస్తాం అని ఊరు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున మనకు సానుభూతి తెలుపుతున్నారు.
మరి గత సర్పంచ్ కూడా ఉన్నారు కదా, ఆయన హయాంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదంటారా?
అది జరగలేదు కాబట్టి మళ్ళీ నన్ను ఎన్నుకుంటారు. అదే జరిగి ఉంటే మనకి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ప్రజలు మనల్ని కోరుకునే వాళ్ళు కాదు కదా. జరగలేదు కాబట్టి మనం అప్పుడు ప్రభుత్వం లేకపోయినా మా కోమటిరెడ్డి ఉన్నాడు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో చాలా దాదాపు ఊరికి ఒక 3-4 కోట్ల పని చేశాను. తర్వాత ఇక్కడ పక్కన బ్రిడ్జి ఉంది ఇంకోటి, చాలా అది 7.5 కోట్లు పక్క విలేజ్లో చాలా బాధ అంటుంటే పెద్ద నది ఉండే, ఆ నది పోతుంటే ఒక 4-5 ఊర్లు పోవాలి, నల్గొండ పోవాలి.
ఓకే.
చాలామంది నదిలో కొట్టుకొని చనిపోయేవాళ్ళు. నేను గెలవంగానే పక్కూరు సర్పంచ్ నేను ఇద్దరం కలిసి కోమటిరెడ్డి తీసుకెళ్తే 7,50,00,000 బ్రిడ్జి శాంక్షన్ చేసిండు. అది కూడా నేనే చేశాను. అది క్వాలిటీదని మంచి మంచి క్వాలిటీదని ఇట్లాంటి పెద్ద పెద్ద పనులు చేసినాం కాబట్టి అందుకే మనకి భారీ ఎత్తున ప్రజలు స్వాగతం పలుకుతున్నారు.
ఇప్పుడు ప్రధానంగా మన గ్రామంలో కురంపల్లి గ్రామంలో ఎటువంటి ప్రధాన సమస్యలు ఉన్నాయి, మీరు ఏం గుర్తించారు?
మొత్తానికైతే 70% అయిపోయింది. ఇప్పుడు ఒక 30% ఒక డ్రైనేజీలు ఉన్నాయి, తర్వాత సీసీ రోడ్లు ఉన్నాయి, తర్వాత కొద్దిగా ఏది మన స్కూల్ కూడా విద్యకు కొద్దిగా చిన్న చిన్న పనులు చేయాలి, తర్వాత ఊరు ఒక పచ్చదనం చేయాలి. ఏదైనా సరే ప్రజలు అందుబాటులో ఉండి ఉదయం లేస్తే ప్రజలకు సేవ చేయాలి, నాకు అదే ప్రాధాన్యత.
అంటే మహిళల కోసం కావచ్చు, లేకపోతే యువత కోసం మీరు సర్పంచ్గా విజయం సాధించిన తర్వాత ఒకవేళ ఎటువంటి కార్యక్రమాలు మహిళల కోసం ప్రత్యేకంగా విద్య కోసం కావచ్చు, మహిళల కోసం కావచ్చు, యువత కోసం కానీ కొన్ని కార్యక్రమాలు తీసుకొని మన గ్రామంలో విద్యావంతులను, అంటే ఎవరైతే డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళను కూడా స్కూల్ విద్య అందించే విధంగా ఎటువంటి తోడ్పాటు అందించబోతున్నారు?
అది మెయిన్. అసలు యాక్చువల్గా నాకు అది విద్య అందించడం అంటే నాకు అసలు చాలా ఇష్టం అన్నమాట. నేను అది గుడి కంటే కూడా నాకు బడి అంటే బాగా ఇష్టం. పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎంత హెల్ప్ చేయడము, వాళ్ళని ఇంకా ప్రోత్సహించడము, ఏమైనా కావాలంటే మనం హెల్ప్ చేసి ఎంతో హెల్ప్ చేస్తుంటాను. స్కూల్లో కూడా కొన్ని ఖర్చు ట్యాంకులు కట్టించాను, వాటి నా సొంత డబ్బులతో కొన్ని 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 చాలా చేశాను. అదే కాకుండా వీళ్ళకి మా యూత్ కూడా ఇక్కడ ఇది ఆడుకోవడానికి క్రీడా అది చేశాను.
క్రీడా ప్రాంగణం.
ఇంకా ఎన్నో చేసాను మొత్తం.
ఓకే. అయితే మళ్ళీ ఇది మద్యపాన అంటే బెల్ట్ షాపులు కూడా ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ అవుతున్నాయి. దానివల్ల కొన్ని కుటుంబాలు కూడా కొన్ని రోడ్డున పడే పరిస్థితి, ఆర్థికంగా నలిగిపోతున్నటువంటి పరిస్థితి. బెల్ట్ షాపుల విషయంలో కూడా మీరు ఎటువంటి చొరవ తీసుకోబోతారు, ఏం చెప్తారు?
బెల్ట్ షాపులు అంటే అది మనం రాష్ట్ర వ్యాప్తంగా సరే ఇక్కడ బంద్ చేసుకున్నాం అనుకో, పక్క ఊరు పోయినా తాగుతారు కంపల్సరీ. దాని ఏంటంటే మా ఊర్లో అంతా ఏం లేరు పాపం, చాలా ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడతారు. ఈ పక్కన చండూరు పోతే వాళ్ళకు ఒక ఎటు కూడా సాయంత్రం కంపల్సరీ కష్టపడతారు కాబట్టి సాయంత్రం తాగాలి. తాగాలంటే పక్క ఊరు పోతే 100 రూపాయలు ఖర్చు వస్తుంది, ఇలా 10 రూపాయలు అయిపోతుంది. కంట్రోల్కి తాగుతారు. మా ఊరు గ్రామ ప్రజలు అట్లా ఏం లేదు, చాలా కంట్రోల్ తాగుతారు, కష్టపడి కంట్రోల్ తాగుతారు. దాన్ని మనం ఏం చేయలేం, ఎందుకంటే వాళ్ళు స్విచ్ ఓవర్ చేయట్లేదు. గ్రామ ప్రజలు చాలా అందరు తెలుగు వాళ్ళు మంచిగా కష్టపడుతున్నారు. మా సాయంత్రం 90 తాగుతారు ఎక్కువ, మంచి పండుకుంటారు అంతే. దానికి మన బెల్ట్ షాప్లో మనం ఏం చేయలేము. బాగుంది.
ప్రధానంగా ఇప్పుడు ఫైనల్గా చెప్పండి, ప్రధానంగా మీరు గనక ఇప్పుడు మీ ఓటర్లకు కావచ్చు, ఈ గ్రామానికి కురంపల్లి గ్రామానికి మీరు ఎటువంటి ఏమి వాళ్ళకి చెప్పదలుచుకున్నారు ఈ ఛానల్ ద్వారా?
నేను
చూడండి.
నన్ను గెలిపిస్తే వాళ్ళకి తెలుసు ఆల్రెడీ ఫస్టే, ఇంకా చెప్పబోతున్నాను. అదే చెప్తే కదా, ఇంకా సీసీ రోడ్లు ఉన్నాయి, డ్రైనేజీలు ఉన్నాయి, ఇంకా చాలా చాలా వాళ్ళకి ఏం కావాలంటే అది దగ్గరుండి వాళ్ళకి ఏం కోరుకుంటే చేపిస్తాను. విద్య ఒకటి, విద్య చదువుకున్న పిల్లలకి వాళ్ళకి ఏదైనా చేయగలుగుతాను. తర్వాత మహిళలకి ఏదైనా కావాలని చేయగలుగుతాను. ఇంకా ఏదైనా సరే వాళ్ళు ఏమంటారో దాన్ని బట్టి వాళ్ళు తెలిసిపోతే ఆల్రెడీ నేను చెప్పవసరం లేదు. ఇప్పుడు ఆల్రెడీ చనిపోయిన వాళ్ళు కూడా మనం ప్రతి ఒక్క బీదోనికి ఒక 10,000 సహకారం చేస్తున్నాం ఆల్రెడీ. ఎవరిని కాకపోతే పెళ్ళిళ్ళ కంటే ఎవరికి లేని వాళ్ళకి 10,000 సహకారం చేస్తున్నాం. అది అందరికీ మా ప్రజలకు తెలుసు ఆల్రెడీ. ఇంకా వాళ్ళకి ఏం కావాలని చేస్తాను. మనకు భగవంతుడు మనకు కష్టపడతాను నేను, వాళ్ళకి నా దాంట్లో ఒక రూపాయి వస్తే 70% వాళ్ళకే ఖర్చు పెడతాను.
ఓకే. ఎట్లా అనిపిస్తుంది అంటే విజయం పైన ధీమా, అంటే గెలుస్తానని ఒక నమ్మకం ఉందా?
నా ప్రజలే నాకు ధీమా. ఆల్రెడీ నేను చేసిన అభివృద్ధి అట్లా ఉన్నాయి కాబట్టి నా ప్రజలే నా ధీమా కాబట్టి 100% నేను గెలుస్తానని నాకు ధీమా ఉంది.
రైట్. ఇది మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికలలో భాగంగా సర్పంచులైతే నామినేషన్ల ప్రక్రియ ముగిసిన తర్వాత మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టుగా కురంపల్లి గ్రామంలో ఉన్నాం. కురంపల్లి గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఓట్స్ పెంటయ్య గారు తన విజయం పట్ల ధీమాను వ్యక్తం చేస్తున్నారు. తాను 2013 నుంచి 18 వరకు సర్పంచ్గా కొనసాగాను. ఆనాడు నా హయాంలో చేసినటువంటి అభివృద్ధే నన్ను ఈరోజు నన్ను విజయాన్ని తీరాలు చేరుస్తుందని ఆయన ఘంటాపథంగా చెప్తున్నటువంటి విషయం. నేను చాలా అంటే ఈ గ్రామానికి సంబంధించినటువంటి యువత కోసం కావచ్చు, మహిళల కోసం కావచ్చు, లేకపోతే నిరుద్యోగుల కోసం కావచ్చు, బాలికల కోసం, బాలుర కోసం, అంటే అన్ని రకాలుగా నేను కార్యక్రమాలు తీసుకొని ముఖ్యంగా విద్య కోసం మొదటి ప్రాధాన్యత ఇస్తానని చెప్పేసి తాను కనుక సర్పంచ్గా ఎలక్ట్ అయితే విద్యకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి గ్రామాన్ని అభివృద్ధి పంతాలో కొనసాగించేందుకు కృషి చేస్తున్నానని చెప్తున్నారు. ఇది మొత్తానికి గ్రామాల యొక్క అభివృద్ధి దేశానికి పురోగమించేలా చేస్తుంది. సో సర్పంచులు ఎవరైతే గ్రామ అభివృద్ధి కోసం తోడ్పాటు అందిస్తారో ఆ గ్రామస్తులు, ఆ సర్పంచే మన విజయంలో కీలకం, దేశ అభివృద్ధిలో కీలకంగా పనిచేస్తారు. సో ఇది మొత్తానికైతే నేను విజయం వైపు దూసుకోబోతాను, ఖచ్చితంగా గెలుస్తాను, ప్రజలంతా నా వైపే ఉన్నారని ఆయన ధీమాని వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నాగరాజ్తో సాగర్, నల్గొండ.